సెల్ ఫోన్స్ వాడకం వల్ల క్యాన్సర్ వస్తుందా డాక్టర్ గారు?
ఇప్పటిదాకా జరిగిన రీసెర్చ్ ప్రకారం అయితే మాత్రం ఖచ్చితంగా సెల్ ఫోన్ ద్వారా ఈ క్యాన్సర్ వచ్చింది అని చెప్పిన రిపోర్ట్స్ ఏవీ లేవమ్మా. కాకుంటే ఎందుకు అంటారు అంటే మన సెల్ ఫోన్స్ ప్రొడ్యూస్ చేసే రేడియేషన్ కానీ ఆ ఫ్రీక్వెన్సీ కానీ చాలా తక్కువ. ఇందాక మనం జీన్స్ వల్ల వస్తుందన్నాం కదా, ఆ జీన్స్లో డిస్టర్బెన్స్ వస్తే క్యాన్సర్ వస్తుంది అన్నాం. అయితే ఈ సెల్ ఫోన్స్ కానీ ఇవి ప్రొడ్యూస్ చేసే రేడియేషన్స్ ఆ జీన్స్ని డ్యామేజ్ చేసే అంత లెవెల్లో లేవు. సో అందుకని డైరెక్ట్గా సెల్ ఫోన్స్ వాడడం వల్ల జీన్ డ్యామేజ్ అయ్యి మనకి క్యాన్సర్ రావడం అనేది జరగదు. అయితే కొన్ని రకాల డిఫరెన్స్ అయితే ఉంటుంది. లైక్ సెల్ ఫోన్ ఎక్కువ చెవు దగ్గర పెట్టుకొనే వాడుతూ ఉంటాము, దానివల్ల హీటింగ్ జీన్స్ని డిస్టర్బ్ చేయలేవు, కానీ అవి ప్రొడ్యూస్ చేసే రేడియేషన్స్ వల్ల హీటింగ్ యాక్షన్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అందులో ఎక్కువ చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాము, సో ఆ ఇయర్ వేడెక్కడం కానీ ఆ హెడ్ వేడెక్కడం కానీ అట్లాంటి ఎఫెక్ట్స్ డెఫినెట్గా ఉంటాయి. హీటింగ్ యాక్షన్ అనేది ఉంటుంది. దానివల్ల వేరే రకమైనవి వస్తాయేమో కానీ డైరెక్ట్గా ఈ రేడియేషన్ వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది మాత్రం ప్రస్తుతానికైతే ఎక్కడా లేదు. అయితే ఈ ఎలాగైనా ఈ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే చిన్న పిల్లల్లో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు మన హె మన తల సైజు వాళ్ళ తల సైజు చాలా డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళవి చాలా చిన్న సైజు ఉంటుంది, వాళ్ళ బ్రెయిన్ కానీ అన్నీ అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఈ రేడియేషన్, ఈ హీట్ అనేది కూడా వాళ్ళ మీద చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది ఆ డెవలప్మెంటల్ స్టేజెస్లో. సో చిన్న పిల్లలకి వీలైనంత వరకు సెల్ ఫోన్స్ మాట్లాడడానికి కానీ దేనికైనా ఇవ్వకపోవడం చాలా బెటర్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మార్కెట్లోకి చాలా బ్లూటూత్ హెడ్ ఫోన్స్ అనేటివి వచ్చాయి. అంటే చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడితేనే కదా హీటింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, చెవు దగ్గర పెట్టుకోకుండా మేము ఈ రేడియేషన్స్ మీ హెడ్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడతాము అనే కాన్సెప్ట్ కూడా చాలా వచ్చింది. బ్లూటూత్ అనేది కూడా ఒక టైప్ ఆఫ్ రేడియేషనే. ఫోన్ ఎక్కడో ఉంటుంది, మన హెడ్ ఫోన్స్ ఎక్కడో మన చెవులో ఉంటాయి, దాని నుంచి దీనికి కనెక్ట్ అవ్వాలంటే ఏదో ఒకటి లేకపోతే కనెక్ట్ అవ్వవు కదా. సో అది బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అవుతాయి, అవి కూడా ఒక టైప్ ఆఫ్ రేడియేషన్సే, అవి కూడా వెళ్తాయి కదా. సో అది కూడా అవాయిడ్ చేయండి. డైరెక్ట్ వైర్డ్ హెడ్ ఫోన్స్ కొంచెం బెటర్, గుడ్డిలో మెల్ల, అంతేగాని ఏదైనా ఎఫెక్ట్ లేకుండా ఉండదు. కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. కానీ డైరెక్ట్గా క్యాన్సర్ రిలేటెడ్ అయితే మాత్రం ప్రస్తుతానికి కాదనే చెప్తున్నారు.